మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశి వారికి సంబంధించి శని వక్రం జరగబోతుంది, వాళ్ళ రాశిలో జరగబోతుంది, వీళ్ళకి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే మీరు గూగుల్లో అయినా సరే రిట్రగేషన్ ఆఫ్ సాటర్న్ అని 2024 కొట్టిన క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి ఇంకా డీటెయిల్గా వస్తుంది అనమాట. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే శని ముందుకెళ్ళడం మానేసి వెనక్కి వస్తే దాన్ని వక్రం అంటారు. ఇలా వెనక్కి ఎన్ని రోజులు వస్తాడంటే జూన్ 29 నుంచి నవంబర్ 15 వరకు దాదాపుగా 5 నెలల కాలం శని వెనక్కి నడుస్తున్నాడు అనమాట. అయితే ఎప్పుడైనా సరే ముందుకెళ్ళే శని గంటకి 4 అడుగులు వేస్తే వెనక్కి వచ్చే శని గంటకి 10 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తాడనమాట. అంటే ఏంటంటే మనకు జరిగే పనులు కూడా అంత స్పీడ్గా జరుగుతాయి అన్నమాట. అంటే వక్రం అనేది చాలా చాలా మంచిది. అయితే ఎవరికి మంచిది? కుంభరాశిలో జన్మించి ఉన్న వాళ్ళందరికీ మంచిది అని అంటే కాదు. కుంభరాశిలో జన్మించి ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండడో వాళ్ళకి మంచిది. మీ జాతకంలో శని వక్రించి ఉండకూడదు. ఆ వక్రించి ఉండకపోతే వాళ్ళకి మంచిది అనమాట. ఈ ఒకవేళ మీ జాతకంలో వక్రించి ఉన్నాడు అనుకో, అప్పుడు నార్మల్గా ఉన్న శని అప్పుడు మీకు మంచి జరిగిద్ది. వక్రించి ఉన్నప్పుడు ఎవరికి జరుగుద్ది అంటే నార్మల్గా శని జాతకం వ్యక్తిగత జాతకంలో ఉంటుందో వాళ్ళకి మంచి జరిగిద్ది అనమాట. వీళ్ళు ఒక 30% ఉంటారు శని వక్రించి ఉన్న వాళ్ళ జాతకంలో, 70% శని వక్రించకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. వ్యక్తిగత జాతకంలో ఎవరికైతే శని వక్రించి ఉండడో వాళ్ళకి మాత్రం ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఈ 5 నెలల కాలం కూడా ఏలినాటి శని అనేది మీకు అస్సలు ఉండదు, దాని ఎఫెక్ట్ అనేది ఉండదు. చాలా వరకు ఆ ఏలినాటి శని ఎఫెక్ట్ పూర్తిగా తొలగిపోవడం వలన శని మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. రాశిలో ఉన్నాడు, రాశిలో ఉండడం వలన ఏదైతే మీకు మనసులో ఉందో, అంటే నేను డ్రీమ్స్ అనమాట, ఇలా ఈ జాబ్ తెచ్చుకోవాలి, లేకపోతే ఈ ఫారిన్ వెళ్ళాలి, మీకు నచ్చిన చోటకు మారాలి, ఆ ప్రయత్నాలన్నీ కూడా చక్కగా నెరవేరే అవకాశం ఉంటుంది. మీ ఫేము, ఫర్ట్యూను అన్నీ కూడా చాలా చక్కగా వర్కౌట్ అవుతాయి. సంతోషంగా ఉంటారు. హెడ్ఏక్ తగ్గిపోతుంది, తలపోట్లు తగ్గిపోతాయి. చాలా వరకు కూడా కంఫర్ట్గా లైఫ్ ఉండే అవకాశం ఉంటుంది. హెల్త్ అనేది కూడా స్పీడ్గా రికవర్ ఉంటుంది. కుటుంబంలో మనశ్శాంతి అనేది లేకపోవడం అనేది చాలా వరకు తగ్గుతుంది. ఎప్పుడైనా సరే శని వక్రించినప్పుడు ఏంటంటే మనల్ని పట్టి పీడిస్తున్నాయి ఎప్పుడు కూడా అమ్మకు బాగాలేదు, నాన్నకు బాగాలేదు, ఇవన్నీ తప్పులు కాదు, భార్యకు బాగాలేదు, పిల్లలకు బాగాలేదు, ఇలాంటి సమస్యలు చాలా వరకు తగ్గి ఒక ఫ్రీడమ్ అనేది మనిషికి దొరికే అవకాశం ఉంటుంది. ఒకవేళ అనుమానించే భర్త, అనుమానించే భార్య ఇలా ఉంటారు కదా, అవి కూడా కొంతవరకు రిలీఫ్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఆ జబ్బు అనేది ఈ 5 నెలల పాటు శని వక్రం ఉన్నప్పుడు వాళ్ళకు ఉండే అవకాశం ఉండదన్నమాట. కాబట్టి కొంతవరకు కుంభరాశిలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. చేసే ప్రతి పని కూడా మీకు చక్కటి గుర్తింపును తెస్తుంది. అన్ని రకాలుగా కూడా ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ట్రీట్మెంట్లు తీసుకుంటే అవి స్పీడ్గా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది శని వక్రంలో. అది డెంటల్ కావచ్చు, లేకపోతే హెయిర్ ట్రీట్మెంట్లకి, హెయిర్ గ్రోత్కి సంబంధించి కావచ్చు, స్కిన్కి సంబంధించి కావచ్చు, వెయిట్ లాస్ కావచ్చు, ఏ ట్రీట్మెంట్లు తీసుకున్నా, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఏ ట్రీట్లకైనా సరే, సిజరీన్లు ఏమైనా చేయించుకున్నా, గైనికల్ సమస్యలు ఉన్న ఆడవాళ్ళు లేకపోతే మగవాళ్ళు ఏదైనా చిన్న చిన్న ఆపరేషన్లకు సంబంధించి డెసిషన్స్ ఈ 5 నెలల్లో తీసుకుంటే అది స్పీడ్ రికవరీ అనేది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వక్రించిన శని ఏం చేస్తాడంటే మీ రాశి నుంచి 3వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 10వ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి 3వ స్థానం వలన కూడా ముఖ్యంగా 3వ స్థానం అనగానే మన కమ్యూనికేషను, మనం ఎవరిని ఎలా ఒప్పిస్తాం అంటే ఇది బ్యాంక్స్లోను లేకపోతే ఫైనాన్షియల్ రంగంలో, ప్రైవేట్ సెక్టార్లోను వాటిలోను కూడా వాళ్ళకి టార్గెట్స్ ఉంటాయి అన్నమాట. ఎక్కడైనా సరే పనిచేసే వాళ్ళకి ఈ టార్గెట్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ టైం అని చెప్పాలి. వాళ్ళు అనుకున్న టార్గెట్స్ రీచ్ అవ్వడం, తద్వారా ప్రమోషన్లు రావడం, అందులో మంచి పొజిషన్కి వెళ్ళడం, అనుకున్నట్లుగానే అంతా కూడా ఈ 5 నెలల్లో జరగడం అనేది ఉంటుంది. సపోర్ట్ ముఖ్యంగా ఇంతవరకు పట్టించుకొని అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఇప్పుడు సపోర్టివ్గా ఉంటారు. చెప్తున్నాను కదా, శని వక్రించినప్పుడు మనకి ఏదైతే దరిద్రం, మనశ్శాంతి లేకపోవడం ఉంటుందో అదంతా పోయే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేయడం, స్నేహితులు సపోర్టివ్గా ఉండడం, ఇలాంటి మంచి ఫలితాలు వస్తాయి. అగ్రిమెంట్లు ఇలా రాసుకోవడం, మీకున్న స్థలం కానీ, పొలం కానీ, లేకపోతే షాపులు కానీ, హౌసులు కానీ లీజులకి ఇవ్వడం, వాటికి మంచి ధర రావడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొత్తగా ఏదన్నా వ్యాపారంతో ప్రారంభించిన పార్ట్నర్షిప్తో కానీ మామూలుగా కానీ అన్నీ కూడా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సప్తమ స్థానాన్ని వక్రించిన శని చూడడం వలన ఎవరైతే పెళ్లి కుదరట్లేదు, చాలా కాలం అయిపోయింది, ఎప్పుడు వక్రిస్తాడు కదా అంటే వక్రించినప్పుడు గట్టిగా ట్రై చేస్తే ఖచ్చితంగా తొందరగా వివాహం సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సంసార జీవితానికి సంబంధించి, పిల్లలకు సంబంధించి, ఎఫైర్స్కి సంబంధించి, ప్రేమలకు సంబంధించి, అన్నిటికి సంబంధించి స్పీడప్ అనేది ఉంటుందన్నమాట. ఇంతవరకు కన్నా కొంచెం హ్యాపీగా గుడ్ న్యూస్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్స్కి సంబంధించి కూడా వాళ్ళు కోఆపరేటివ్గా ఉంటారు. చక్కటి ఈ రిలేషన్స్ అనేవి వాళ్ళతో ఉంటుంది. పెట్టుబడులు పెట్టినట్లో కూడా ఇంతవరకు కన్నా స్పీడ్గానే గ్రోత్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇక షేర్ మార్కెట్, లాటరీసు వీటిల్లో కూడా కొంతవరకు వాటిలో దిగమని కాదు కానీ పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక 10వ స్థానాన్ని, కర్మస్థానాన్ని చూస్తున్నప్పుడు ఎంతకాలం నుంచో జాబ్ రావట్లేదని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా తొందరగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట ఈ శని వక్రంలో. ఏదైనా సరే చాలా కాలంగా కోచింగ్ సెంటర్లో నలిగిపోతున్న వాళ్ళు, కాబట్టి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంతవరకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మీ 10వ స్థానాన్ని శని వక్రించడం వలన మైండ్ సెట్ బాగుంటుంది. మీరు ఎగ్జాక్ట్గా ఎలా పర్ఫామ్ చేయాలో అలాగే ఎగ్జామ్ రాయడంలో కానీ ఇంటర్వ్యూస్లో కానీ బాగా పర్ఫామ్ చేస్తారు. వీసా ఇంటర్వ్యూస్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, గవర్నమెంట్ సెక్టార్లో కావచ్చు, అవి రిటర్న్ ఎగ్జామ్స్ కావచ్చు, ఏదైనా సరే అన్నీ కూడా స్పీడ్గా అవుతాయి, మీకు ఫేవర్గా అయ్యే అవకాశం ఉంటుంది. అదే కాకుండా కొంతవరకు మీరు ఎప్పుడో నుంచి ఎదురు చూస్తున్న కొన్ని ప్రమోషన్లు, లేకపోతే శాలరీ ఇంక్రిమెంట్లు, శాలరీ ఇంక్రీజ్ అవ్వాలని కోరుకుంటున్నా, లేకపోతే ఈ పొజిషన్ కావాలని కోరుకుంటున్నా, అవన్నీ దక్కే అవకాశం ఉంటుంది. ఉద్యోగం మారాలనుకున్నా సరే తప్పకుండా ఇప్పుడు మారడం చాలా చాలా మంచిదన్నమాట. అయితే ఈ దీంతో పాటు ఒకవేళ మీకు అదృష్టం బాగుండి ఈ రాహులో రాహు కానీ, గురువుతో శని కానీ, శనితో గురువు కానీ, రాహుతో శుక్రుడు కానీ, శుక్రుడితో శని కానీ, అలాగే శుక్రుడితో శని కానీ, శనితో శుక్రుడు కానీ, ఈ దశలో అంతర్దశలు కూడా జరగకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు నేను ఎంత గొంతు చించుకుని మీకు బాగుందని చెప్పినా ఈ దశలో అంతర్దశలు ఆ మంచిని మీ దగ్గరికి రాకుండా చేస్తాయి. కాబట్టి ఈ దశలో అంతర్దశలు జరగకుండా ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రెండో కేసు చూద్దాం. ఇప్పుడు ఏంటంటే వ్యక్తిగత జాతకంలో శని వక్రించున్నాడు, ఇప్పుడు గోచారంలో కూడా శని వక్రించున్నాడు. వీళ్ళకి మాత్రం బ్యాడ్ ఫలితాలే వస్తాయి మనం చెప్పుకున్నట్టు. ఎందుకంటే వీళ్ళకి నార్మల్లో శని ఉన్నప్పుడల్లా మంచి ఫలితాలు పొందారు కదా, ఇప్పుడు ఏంటంటే బ్యాడ్ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఒక్కసారిగా రాశిలోనే శని ఉండడం వలన ఏలినాటి శని ఎఫెక్ట్ అనేది సడన్గా వీళ్ళకి బాగా తగులుతుంది. ఇది తగిలినప్పుడు ఏంటంటే వీళ్ళ లైఫ్ తారుమారైపోద్ది అనమాట. ఏదో మనం ఏదో ఇప్పుడు ఒక సెట్టింగ్లో ఉంటే ఒకసారిగా అన్నీ వెళ్ళిపోతాయి కదా, మన పక్కనే ఏది కది మనమే మిగులుతాం అనమాట. అంటే ఇప్పుడు వరకు మనతో ఉన్న ఫ్రెండ్స్, మనం ఊహించుకుంటున్న ఊహా ప్రపంచం, అలాగే మన లెవెలు, మన పొజిషను, మనకున్న ఆస్తులు, లేకపోతే మన circle, political power, social power, నేను పిలిస్తే 100 మంది వస్తారు, ఇలాంటి అన్నీ కూడా ఒక్కసారిగా పక్కకి వెళ్ళిపోయినట్టు అయిపోతుంది. రియాలిటీలోకి వచ్చేస్తారు, సింగిల్గా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. ఈ టైంలో అనమాట, ఎవరు మనోళ్ళు, ఎవరు మనోళ్ళు కాదు, ఎవరు చెడ్డు, ఏదైనా సరే శని ఎప్పుడు ఇబ్బంది పెట్టినా సరే అది మనకి వివరం తేవడానికే, సౌరం అయితేనే వివరం రాదు కాబట్టి అసలు ఏంటో తెలియజేయడానికే. శని వచ్చాడంటే ఖచ్చితంగా బాధలు పెడతాడు, కానీ ఆ నలుగుడు అనేది తర్వాత రోజుల్లో మేలు చేయడానికే జరుగుతుంది అనమాట. అలాగే తృతీయ స్థానాన్ని చూడడం వలన ఈ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మనం ప్రాణ స్నేహితులు అనుకున్న వాళ్ళు, అలాగే మనల్ని వాడుకున్న వాళ్ళు, వీళ్ళ నిజ స్వరూపాలు బయటపడే అవకాశం ఉంటుంది. ఈ తెలివితేటలతో కొన్ని కొన్ని పరిస్థితుల్ని చాలా చాకచక్యంగా హ్యాండిల్ చేస్తారు, ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే మానసికంగా కొంచెం బాధ అనేది ఉంటుంది. వీళ్ళందరినీ నేను వీళ్ళందరికీ ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చాను, వీళ్ళందరూ నన్ను ఇబ్బంది పెట్టారు, ఇలా ఏవో చిన్న చిన్న బాధలు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వివాహానికి సంబంధించి అడ్డంకులు రావడం, సంసార జీవితంలో కొంతవరకు ఇబ్బందులు రావడం, ఈ లవ్ అఫైర్స్, ప్రేమ వ్యవహారాల్లో కూడా మీరు అనుకున్నట్లుగా ఉండక ఆపోజిట్ పార్ట్నర్స్ హ్యాండ్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇతరత్ర ఫీలింగ్స్తో, రిలీజియన్, క్యాస్ట్ ఇలాంటి ఫీలింగ్స్తో దూరం అవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. లాటరీస్, షేర్ మార్కెట్స్ ఇటు ఇలాంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే అంతా కూడా తలకిందలయ్యే అవకాశం ఉంటుంది ఎవరికి వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉన్న వాళ్ళకి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొంతవరకు లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉద్యోగం వచ్చినా సరే అక్కడ ఏదో మనం ఇరుక్కుపోయాం, మనం బయట నుంచి చూసింది ఒకటి, లోపలికి వెళ్ళిన తర్వాత ఆ కంపెనీకి అంత సీన్ లేదు, మనం అనుకున్నంత శాలరీ ఎవరు, ఏదో ఒక మనం ఇక్కడ హ్యాండిల్ చేయలేమన్నట్టుగా ఈ 5 నెలల్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే శని వక్రించి వ్యక్తిగత జాతకంలో ఉంటాడో వాళ్ళు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు 500 సార్లు చదువుకుంటే చాలా చక్కగా ఉంటుంది. శివాలయానికి కూడా వెళ్ళడం, శివుడికి అభిషేకం కూడా కనీసం ఒక 11 శనివారాలు లైన్గా చేయించుకోవడం వల్ల కూడా ఈ ఇబ్బంది అనేది తగ్గేది అవకాశం ఉంటుంది. ఒకసారి శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, చదువుతాను. నీలాంజన సమాభాసం రౌపుత్రామగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనిశ్చరం.